హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట, సండే రోజు మార్నింగ్ వ్లాగు. ఈరోజు వచ్చేసి మినప గారెలు, వడలు చేసాము. దీనికి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ చేసాం అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడు పూరీలైనా గారెలైనా పెసరగారెలు, బొబ్బరి గారెలు ఇవన్నీ నాన్ వెజ్లోనే ఎక్కువ తినేవాళ్ళము. పండగలప్పుడు కూడాను ఇంకా నాటుకోడి పులుసు, గారెలు అవి బాగా చేసుకునేవాళ్ళం. పెళ్ళైన తర్వాత వీళ్ళు ఎక్కువ తినరనమాట. మా ఆయనకైనా
హలో, వచ్చేసాను నేను.
వచ్చేసావా, వీళ్ళకి ఎక్కువ అలవాటు లేదు, చట్నీలో వీటిలోనే అలవాటు అనమాట. ఇంకా నేను కూడా చేయడం మానేశాను. కాకపోతే అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే చేస్తాను.
కాదు, ఇడ్లీ ఉన్నప్పుడు, ఇడ్లీ పిండి ఉన్నప్పుడు, దోశ పిండి ఉన్నప్పుడు, వడ పిండి ఉన్నప్పుడు అప్పుడు చేసేది
ఈరోజు కొంచెం పని మీద ఏంటిది
చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ,
స్కూల్ ఉన్నప్పుడు పల్లీ చట్నీ చేస్తా. హాలిడే ఉన్నప్పుడు చికెన్, మటన్. నీకేమి ఇష్టం?
చికెన్.
చికెన్ ఇష్టం. అందరికి చికెనే ఇష్టం మా ఇంట్లో, బిర్యానీ కూడా.
నాకు ఫిష్ కూడా ఇష్టం.
ఓకే, నైటే నేను గారెలు చేద్దామనేసి మినప్పప్పు నానబెట్టేసి పడుకున్నాను అనమాట. ఒక 2 సార్లు బాగా కడిగి ఆ తర్వాత నానబెట్టేసి పడుకున్నాను. పొద్దున్న లేవగానే ఫస్ట్ ఫస్ట్ గ్రైండర్కి వేసాను. ఎందుకంటే గారెపిండి కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకున్నట్టయితే ఆయిల్ పీల్చకుండా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అప్పటికప్పుడు వేసిన దానికంటే కూడాను. ఇంకా టైం ఉంటే ఒకరోజు ముందే ప్రిపేర్ చేసుకొని నైట్ ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటే, ఫ్రీజర్లో కాదు అంటే డీప్ ఫ్రిడ్జ్లో కాదు, మామూలుగా ఫ్రిడ్జ్లోనే సెల్ఫ్స్ ఉంటాయి కదా, దాంట్లో ర్యాక్లలో పెట్టుకోవాలి, సరిపోతుంది. నాకు పర్లేదు, నాకు ఒక దాదాపుగా 1 అవర్ వరకు టైం దొరికిందనమాట. ఎందుకంటే మామూలుగా నాకు మెలకువ రాలేదు కానీ, అంటే రోజు 6కి 6:30కి అట్లా లేస్తాడు మా దీవెన్ బాబు. వాడు లేచిందే కాక ఈరోజు ఇంకా ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచిండు అనమాట.
నా గురించి ఏమో చేస్తున్నావు, నా గురించి ఏమో చెప్తున్నావు.
ఈరోజు ఇంకా తొందరగా లేచిండు మామూలు టైం కంటే. నన్ను కూడా లేపిండు. దీవెన ముందే నైట్ చెప్పింది, తమ్ముడు నన్ను లేపితే మాత్రం మర్యాదగా ఉండదు, నేను పిచ్చి కొట్టుడు కొడతా అని చెప్పింది. ఇంక వాళ్ళ అక్క దగ్గర నుంచి వాళ్ళ నాన్న దగ్గర నుంచి లేచేసి వచ్చి నా దగ్గర పడుకున్నాడు మంచంలో. వీళ్ళు ముగ్గురేం బెడ్లో పడుకుంటారు, నేను బెడ్రూమ్లో నవ్వారు మంచం వేసుకొని ఇటు సైడ్కి
బెడ్రూమ్లో కాదు, బెడ్రూమ్లో కాదు.
బెడ్రూమ్లోనే పక్కకి నవారు మంచం వేసుకొని పడుకుంటాను. ఆల్రెడీ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమైద్ది మంచం ఉంటుంది. వీళ్ళిద్దరైతే ఒక్క పట్టన ఒకలాగా పడుకోరనమాట. పడుకునేవాడు బాగానే ఉంటుంది కానీ తర్వాత ఇంకా మెలికలు తిరుగుతూ ఉంటారనమాట. ఒక కాలటు ఓ చెయ్యి ఇటు మంచానికి అడ్డంగా క్రాస్గా వచ్చేస్తారు. ఇంక వాళ్ళన్నా ఫ్రీగా పడుకుంటాను అనేసి నేను ఎత్తి ఇంక దాంట్లో పడుకుంటాను. ఓకే, పిండి అయితే మెదిగిందండి. నేను పిండి ఎమ్మటే వెతుకుతున్నాను కానీ తర్వాత చాలా పని చేసుకున్నాను పిండి నలిగేలోపు.
మా వారితోటి బట్టలు కూడా చాలా వేశాను ఈరోజు సండే. నిన్నైతే కొంచెం క్లీన్ చేయలేదు వేరే పని ఉండడం వల్ల, అంటే ఉతకలేదు. అవి ఈరోజు పొద్దున్న లేచిన తర్వాత మిషన్లో వేసేసుకొని గిన్నెలన్నీ బయట పెట్టాను. మా పనామ కూడా ఈరోజు తొందరగా వచ్చింది. కార్తీక మాసంలో అంట వెళ్ళలేదంట వాళ్ళందరూ వనభోజనాలకి. ఈరోజు సండే అని పిల్లలకి హాలిడే అని ఈరోజు వెళ్తున్నారంట. నాకు చెప్పలేదు నిన్న. ఇంకా నేను ఎందుకో ముందు లేచాను, లేకపోతే లేవకపోతే కనుక గేటు కొట్టేసి కొట్టేసి వెళ్ళిపోయేది. నేను లేచి గిన్నెలు బయట పెట్టేసి మిషన్లో బట్టలు వేసేసుకొని ఇంకొచ్చి పప్పు అయితే తీసుకో.
నేనే లేపిన అమ్మని, లేకపోతే
లేపుతావు నువ్వు. లేచి ఏం చేశాను చూడండి, ఫోను బ్రష్ చేసి ఫోన్ చూస్తాడు. ఇంక ఈ లోపు అయితే నాకు
మీరు రోజు బ్రష్ చేసి ఫోన్ చూసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు అన్నారు. అందుకే ఈరోజు నేను బ్రష్ చేసి ఏమన్నా తీసుకుంటా.
రోజంటే కాదు కాకరతీగ ఇంకా దీని ఏమైనా లోడు పోయింది అంటారు కదా, అది అయిపోయింది అనమాట. దాని ఏజ్ ఒకటి మంచిగా ఉంది, ఒకటి పోయింది. అది తీసేయాలి ఉమా, ఎండిపోయింది ఆకులను రాలుతున్నాయని మా వారు చెప్తున్నారు. సరే తీద్దురులేండి ఈవినింగ్ అని. అలాగే నా చేతిలో గారెపిండి అది చేయి కంటింది కదా, అది మళ్ళీ పట్టుకోవడం ఎందుకు, జారి కింద పడిద్దేమనేసి దాన్ని గట్టిగా తిప్పాలి. పెట్టేటప్పుడు వస్తుంది కానీ తిప్పేటప్పుడు రాదు, ఎందుకంటే స్టోన్స్ తిరిగి తిరిగి ఉంటాయి కదా, గట్టిగా అయిపోద్ది. అదొకటి కూడా, అది ఇది రెండు కొంచెం ఆమెకి ఇవ్వండి క్లీన్ చేస్తుంది అని అంటే ఇంకా తీసుకెళ్ళి బయట పెట్టారు. ఎందుకంటే దాంట్లో నీళ్లు కూడా పోసాను నేను. అది రన్నింగ్లో ఉండగానే పిండి ఎత్తడానికి బాగుంటుంది. నాకైతే మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినా ఒకేలాగా అనిపిస్తుంది, కానీ కొంచెం గ్రైండర్లో వేస్తే అంటే క్రిస్పీగా వస్తాయి అనమాట, గుల్లగా వస్తాయి వడలు. ఇందాక నేను చూపించాను కదా, అలా మెత్తగా పప్పు లేకుండా నలిగేలాగా ఉంచాలి. మా దీవెనమ్మ కూడా లేచింది. నేను బట్టలు తీసుకురావడానికి వెళ్తుంటే, పైన ఆరేయడానికి వెళ్తుంటే అప్పుడే పడుకొని లేచి వచ్చిందనమాట. వాళ్ళ నాన్న అంటున్నాడు, అప్పుడే ఎందుకు లేచావమ్మా? మా దీవెన్ బాబు నాన్నలేదు, అప్పుడే ఎందుకు లేచావు మమ్మీ, పడుకోవచ్చు కదా కాసేపు అని. ఆల్రెడీ 9:30 అయింది. వీడేం ఫోన్ చూస్తూనే ఉండే, ఎవరికి సంబంధం ఉండదు మా దీవెన్ బాబు. హాఫ్ అన్ అవర్ అని టైం పెట్టా నేను, హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయిపోయింది, అయినా తీయడు కదా దీవెన్.
ఎస్ I will. పిచ్చి ఫోన్
I will పిచ్చి ఫోన్ కాదు, నా ఫోన్ పిచ్చిదా? నువ్వు పిచ్చి.
కాదు, నాకు ఫోన్ పిచ్చి అంటున్నా.
హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక్కోసారి కరెక్ట్ తీసి ఆడబెడతాడు, ఒక్కోసారి అసలు తీయడు, అట్లా అనమాట.
నేను ఎందుకు అక్కడ పెట్టినా తెలుసా?
ఇంకా నెక్స్ట్ మా గిన్నెలు కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసినవా?
స్విచ్ ఆఫ్ అయింది,
గిన్నెలు కూడా అయిపోయినాయి.
ఛార్జింగ్ పెట్టడం కూడా.
ఇంకా కోతులు వచ్చేసి మొత్తం అంతా చిందరవందర చేస్తాయని అన్నీ టబ్లో పెట్టేసుకుని లోపల పెట్టుకుందాం అనేసి ఇంకా బయట పెట్టినవన్నీ కూడా దాంట్లో వేశాను. ఇంకా మా వారు బకెట్ అది హెల్ప్ చేశారు, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి, మొన్నటివి నిన్నటివి ఉన్నాయి. నేను 2 డేస్కి ఒకసారి మిషన్లో వేస్తాను అనమాట. ఇంకా అవన్నీ పైకి మోసుకొని రాలేవని అనేసి గట్టిగా అంటే చాలా నొక్కి నొక్కి పెట్టాను. చాలా బరువు ఉంది, ఆయనకే ఎత్తడానికి సరిపోలేదనమాట. ఎంత వెయిట్ ఉంది ఏందని.
అందుకే నేను వచ్చి హెల్ప్ చేసా,
అవును, నువ్వు వచ్చి హెల్ప్ చేసావు. ఇంకా పైన బట్టలు ఆరేసుకు, ఇదంతా మార్నింగే, అంటే తొందరగా లేచాను కదా, మా దీవెన తొందరగా లేపాడు కాబట్టి పని తొందరగా అయిపోయింది. దీవెన కొంచెం 9:30.
లేకపోతే నా లేటుకు లేస్తే గంట సేపు అయింది.
వీళ్ళు చూడండి నా కిచెన్లో పని చేసుకుని ఇవ్వకుండా చాక్లెట్ తీసుకొచ్చి దాంతో కట్ చేస్తున్నారు.
ఇదేమో నేను కర్రీలోకి ఒక టమాటో ఒక ఉల్లిపాయ తీసుకొని గ్రేవీ లాగా చేయాలంటే మనకి ఇలా చేస్తే బాగుంటుంది. లేదంటే గసగసాలు, పల్లీల పొడి కానీ జీడిపప్పు కానీ ఏదైనా మిక్సీ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది.
నేనే కట్ చేసిన అవన్నీ ఉల్లిపాయలు
అబ్బా అబ్బా, ఎప్పుడురా నువ్వు కట్ చేసింది?
ప్లేట్లో పెట్టుకొని కట్ చేయలేదా?
అయితే కొంచెం ఎక్కువగానే పోసాను అనమాట పిండి, ఎందుకంటే మామూలుగా అయితే ఇడ్లీ పిండి ఉంది ఇంకా ఫ్రిడ్జ్లో, మీరు చూసారు కదా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెడుతుంటే పిండి, ఇడ్లీ పిండి ఉంది పెద్ద గిన్నెలో. కాకపోతే మా కృపన్ వాళ్ళు వస్తున్నారు ఈరోజు, మా మరిది వాళ్ళు తోటి కోడలు వాళ్ళు, ఇంకా వాళ్ళు కూడా మామూలు బయలుదేరారనమాట. వచ్చేసరికి ఇంకొక 2 అవర్స్ పడుతుంది. ఈ లోపు మేమైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. టిఫిన్ టైం కానీ లంచ్ టైంకి మ్యాక్సిమం అందుకుంటారు. మేము మా వరకు టిఫిన్ వేసేసుకొని ఇంకొంచెం పిండి అలాగే కర్రీ అయితే పక్కన తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు నేను మిక్సీ పడుతున్నాను. దాంట్లో కొంచెం ఒక 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసి, ఒక పెద్ద టమాటో, ఒక ఉల్లిపాయ. ఇలా చూడండి లాగేస్తున్నా, అది పడిపోయిద్దో లేదో తెలియదు, ఎప్పుడు వచ్చి లాగుతాడో తెలియదు. వీడు మొత్తం తీసి చిందర వందర చేస్తాడనమాట. ఇది చూడు ఫ్రెండ్షిప్ అనేది సాంగ్ పాడుతుండు మీద చేతులు వేసి, మేము ఫ్రెండ్స్ అంట.
ఏది కాదు, నా మద్దు నా మద్దు సోని పప్పు నిన్న మద్దు అది
వీళ్ళు కిచెన్లో వీళ్ళకి చెప్పిన అవునా, నన్ను పని చేసుకొని ఇవ్వకుండా వీళ్ళందరూ ఇది చేస్తూ ఉంటారు. చూడండి ఏం చేస్తున్నారు. నేను చేస్తే మాత్రం నాకు ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా పక్కన ఫటాఫట్ చేసేస్తాను ఏ వంట అయినా సరే. వీళ్ళు ఒకటి కట్ చేసి ఒకటి వాళ్ళు తీసుకొని, ఒకటి నేను కట్ చేసి ఒకటి వాళ్ళు తీసుకొని ఇటు చిరాకు పెట్టిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి మా దీవెన బాబుకి దెబ్బలు కూడా పడతాయి. ఒక్కొక్కటి చాకులు తీసుకొని నేను కట్ చేస్తాను, ఆఖరికి మా దీవెనకి పడింది ఒకటి దెబ్బ. అప్పుడు వెళ్ళి సైలెంట్గా కూర్చున్నాడు, టీవీ పెట్టుకొని చూస్తున్నాడు. మా టీవీలో ఏం సినిమా వస్తుంది ఈవెన్?
కేజీఎఫ్
కేజీఎఫ్ వస్తుంది అనగానే వెళ్ళిపోయాడు అనమాట, ఎందుకంటే వాడికి బాగా పిచ్చి ఆ సినిమా అంటే. ఇదైతే మనం ఉల్లిపాయలు టమాటో
వచ్చారు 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 ధీర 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 హోర ధీర ధీర నార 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 నార.
ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం మిక్సీ చేసుకున్న ఇది ఉంది కదా టమాటో ఆనియన్ పేస్ట్, అది వేసాను. దాంట్లో కొంచెం ఆయిల్ కంటెంట్ అంటే పైకి రావాలి అంటే మనకి వాటర్ అంతా పోవాలి, అది పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టాను. బాగా మగ్గిన తర్వాత మొత్తం పచ్చివాసన లేకుండా బాగా ఉడకాలి. అప్పుడు గ్రేవీ బాగా టేస్ట్ ఉంటుంది. మనం పూరీలో తిన్నా, చికెన్ అంటే గారెలు, పూరి, వడ ఏది తిన్నా బాగుంటుంది అనమాట.
చూసారా ఇలా ఉడికింది. ఇప్పుడు కరెంటు పోయిందండి, ఇందాక కరెంట్ ఉంది. ఎందుకు పొద్దున్న నిన్న సాటర్డే అని 4 అవర్స్ తీసాడు, తర్వాత మళ్ళీ ఈరోజు కూడా తీసాడు. చికెన్ అయితే దీంట్లో కొంచెం ఒక హాఫ్ కిలో అయితే మామూలు చిన్న పీసెస్ కట్ చేయించుకుని వచ్చాము కర్రీ కోసము. తర్వాత కొంచెం పెద్ద పీసెస్ ఏమో బిర్యానీ కోసం కట్ చేయించుకొని వచ్చారనమాట. అది మనకి నాన్ వెజ్ ఛానల్లో పెడతాను చూడండి. కృపను నైటు ఫోన్ చేస్తే చికెన్ బిర్యానీ తింటా అన్నాడు. పప్పు చిక్కా అంట, పప్పు చికెన్ బిర్యానీ కావాలని. అయితే వాళ్ళు పెదనాన్న పొద్దున పాలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు చికెను. కొంచెం చికెన్ కర్రీ చేశాను, కొంచెం ఏమో అది బిర్యానీ చేస్తాను. ఇంకా హాఫ్ కిలో ఇది, కిలో అది తీసుకొచ్చి మన పిండి చూడండి చల్లగా ఉంది. గారె పిండి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వీలుంటే ఒక 2 అవర్స్ పాటు పెడితే చాలా బాగుంటుందండి, టైం ఉండి కనుక. ఇంకా దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేయచ్చు. కరివేపాకు వేస్తే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ అంతా చేంజ్ అయినట్టుగా అనిపిస్తుంది నాకు. నార్మల్ మన బొబ్బరి గారెలాగా అనిపిస్తుంది. మినపగారెలలో వేయకపోవడమే బెస్ట్, నాకైతే నచ్చదు. ఓకేనా, కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయడం అంటే మొత్తం మన అటు ఇటు తిప్పడం కాదు. చూసారు ఎంత గుల్లగా వచ్చింది. జస్ట్ ఇలా అనుకోవడమే. ఇలా రైట్ సైడ్ నుండి కానీ లెఫ్ట్ సైడ్ ఎటన్నా ఒకవైపు నుండి తీసేసి మధ్యలో పెట్టేసి మళ్ళీ ఒకసారి ఇట్లా అనాలి. ఎక్కువ కలపొద్దు, ఒక 3-4 సార్లు ఇలా మిక్స్ చేస్తే సరిపోతుంది. మొత్తం ఇలా ఇలా అని చేతులతో గట్టిగా అటు ఇటు తిప్పేసామనుకోండి హెయిర్ గ్యాప్స్ అంతా పోతాయి, గట్టిగా అయిపోద్ది పిండి. ఇంకాసేపు పెడితే బాగుండని నా ఫీలింగ్. కాకపోతే ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుంది కదా, వాళ్ళు వేసి బ్రష్ చేశారు, ఇంక పని కూడా అయిపోయింది, ఆకలి కూడా వేస్తుంది. పని ఉన్నంతసేపు అయితే ఆకలి అవ్వదు నాకు. పని అవ్వగానే ఆకలి వేస్తూనే ఉంటాయి, కడుపులో పేగులు అరుస్తాయి అన్నమాట, ఎలకలు ఏనుగులు అన్నీ పరిగెడతాయి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి గారెలు అయితే వేసుకోవాలి. టీ గంట మీద వేసేసి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను చేతితోటే వేస్తున్నాను. మరి పెద్ద సైజు వేయను, ఎందుకంటే కొంచెం చిన్న కడాయి తీసుకున్నాను కదా, దాంట్లో ఒక 4-5 అన్నా రావాలి ఒకసారి. కానీ మళ్ళీ దీన్ని రెండోసారి ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా బొటన వేలు తడి చేయి చేసుకుంటే, ఇంకోటి ఏంటంటే గారెలు ఇట్లా ప్రెస్ చేసినట్టుగా వెడల్పుగా ఫింగర్ తోటి ఇట్లా వెడల్పుగా అంటాము, అప్పుడు మంచిగా లావుగా ఫ్లఫీగా రావన్నమాట. చేత్తో ఎంత తీసుకున్నారో అంత బొటన వేలు వాటర్లో ముంచేసి ఇలా హోల్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. మంచి లావుగా వస్తాయి, పిండి పిండిగా ఉండవు. మనం ఫ్రెష్ చేసామనుకోండి ఒత్తినట్టుగా అట్లా బాగా అనిపించదు. నెక్స్ట్ వచ్చేసి మన కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు బాస్మతి రైస్ కొనుక్కొచ్చినప్పుడు ధనియాల పొడి ప్యాకెట్ వచ్చిందంట, ఇది ఒకసారి ట్రై చేయ ఎట్లుంటుందో చూద్దాం అనేసి మా వారు ఆ ప్యాకెట్ కట్ చేసి ఇచ్చారు. ధనియాల పొడి వేసాను, గారెలు కూడా రెడీ. కరెంట్ లేదు కదా, మంచి కలర్ఫుల్గా కనిపించట్లేదు. ఇక్కడ మా దీవెన్ బాబు కూర్చొని తినేస్తున్నాడు బ్రష్ చేసి. ఇంకా వాడికన్నీ మెత్తటి ముక్కలు కావాలి, నాకు బోన్ వచ్చిందని ఇది వద్దని తీపిచ్చుకొని చెప్తున్నాను నాకు అక్కడి నుంచి, నాకు బోన్ ఎందుకు వేసావని. ఇంకా మొత్తానికైతే నేను టేస్ట్ చేస్తున్నాను. మా వారికి కొంచెం తినిపించాను. ఇది రైట్ హ్యాండ్, ఇప్పుడు సెల్ఫీ పెడితే మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపించవచ్చు, అందుకే ముందు చెప్తున్నాను. కొంచెం ఆనియన్స్, చికెన్ కర్రీ, ఇదనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకా మా వాళ్ళు వచ్చిన తర్వాత వ్లాగ్ కూడా ఉంటుంది, షేర్ చేస్తాను రేపు, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. Bye.